హీరోయిన్ తన స్నేహితురాలతో ఫోన్లో మాట్లాడుతూ సరదాగా ట్రైన్లో వెళ్లే అబ్బాయిలను చూద్దామని అనుకుంటుంది. అదే సమయంలో తిరుచెల్వి అనే ట్రాన్స్జెండర్ ఆమె దగ్గరకు వచ్చి డబ్బులు అడుగుతారు. తిరుచెల్విని చూడగానే హీరోయిన్ కు చాలా నచ్చేస్తుంది. ఆమెకు డబ్బులిచ్చి ఒకవేళ తిరుచెల్వి అబ్బాయిగా ఉంటే ఎంత బాగుంటారో అని ఊహించుకుంటూ ఆరాధిస్తుంది. తిరుచెల్వి తన పరిస్థితిని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అప్పుడు తోటివారు డబ్బులు దాచుకో, ముంబై వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటే నువ్వు పూర్తిగా అమ్మాయిగా మారిపోవచ్చు అని ఓదారుస్తారు. నెక్స్ట్ డే హీరోయిన్ కావాలని ట్రైన్ మిస్ చేసుకుని తిరుచెల్విని కలవడానికి వెళ్తుంది. అక్కడ కొందరు ఆకతాయిలు హీరోయిన్ ను తప్పుగా అర్థం చేసుకుని వేధిస్తూ ఉంటే తిరుచెల్వి వచ్చి వాళ్ళను తిట్టి పంపించేస్తారు. హీరోయిన్ మీరు ఈ పని మానేసి వేరే మంచి పనికి వెళ్ళొచ్చు కదా అని అడుగుతుంది. దానికి తిరుచెల్వి ఏ రోజైతే సమాజం మమ్మల్ని వింతగా చూడకుండా ఒక సామాన్య మనిషిలా చూసి గౌరవిస్తుందో ఆ రోజే నేను వేరే పనికి వెళ్తాను అని సమాధానమిస్తారు. తిరుచెల్వి వ్యక్తిత్వం నచ్చిన హీరోయిన్ వారిని ఎలాగైనా మార్చుకొని ప్రేమించాలని నిర్ణయించుకుంటుంది. మనుషులను వారి రూపం లేదా వృత్తిని బట్టి కాకుండా వారి వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవించాలి.